Please subscribe to our YouTube channel.
Like and share this video.
కాకుండా మన జ్ఞాపక శక్తి పరిమితం కాబట్టి మూడు తరాల వరకు గుర్తు పెట్టుకోండర్రా చాలు అని ఆ మూడు తరాలు కూడా గుర్తుండడంలా. ఇప్పుడు మీ తాతగారి పేరు, మీ తాతగారి తండ్రి అంటే ఏమేమో అని ఇంట్లో ఆమెకేం తెలుసు పాపం, ఆమెకి ఆమె తాత సంగతే తెలియదు, మీ తాత సంగతి ఆమెకేం తెలుస్తుంది? వెంటనే ఇంట్లో అడుగుతాడు ఆమె, ప్రతిగా ఆమెను అడగడం అలవాటు, అలా అయిపోతున్నది. మీ గోత్రం ఏమండి అని అడిగారు అనుకోండి ఎవరైనా, ఆ ఒక్క నిమిషం గురువు గారు అని ఫోన్ చేస్తాడు ఎవరికో. ఎవరు చెప్పాలి నీ గోత్రం అంటే? నీ గోత్రము సూత్రము అమెరికాలో ఇప్పుడు కొత్త విద్యా విధానము ఏమిటంటే వాళ్ళ యొక్క పూర్వుల చరిత్ర చెప్పటం అన్నది వాడు ఇప్పుడు పాఠ్యాంశముగా పెట్టాడు. వాడికి చరిత్రే లేదు పాపం, లేనివాడే ఈ శ్రద్ధ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఉన్న మనకేమి కర్మ అన్ని వదులుకుంటున్నాం, గోత్రము సూత్రము ఏమీ లేదు, అన్ని మర్చిపోతున్నాం. ఏడు శివగోత్రం చెప్పండి, విష్ణుగోత్రం, ఏమంత అంత ఎక్కడూ నువ్వు గాలికి పుట్టలేదురా నాయన, నువ్వు మహానుభావుడివి, ఈ దేశంలో పుట్టావు, ఏ కులంలో పుట్టినా నువ్వు గొప్పవాడివి, ఈ దేశంలో పుట్టావు, మహానుభావుడివి నువ్వు, నీకేం కర్మ, నీ గోత్రము కులం తెలుసుకోకుండా ఎందుకున్నావు నువ్వు? నీ వంశము మూల స్తంభాలు మూల స్థానాలు తెలియాలి నీకు. కాబట్టి వసు రుద్ర ఆదిత్య స్వరూపులు అన్నారు. మూడు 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 తరాలు తెలిస్తే చాలు రా, ఎందుకంటే మన జ్ఞాపక శక్తి మీద అపారమైన విశ్వాసం ఉన్నవాళ్ళు మన పెద్దలందరూ, వీడికి ఇంతకన్నా తెలియదులే అని మూడు తరాలు చాలు రా నాయన అని చెప్పారు. అంతకన్నా గుర్తుండదు మనకు, అంతకన్నా జాగ్రత్త ఉండదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.